హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ 25వ తారీఖు 2025వ సంవత్సరం. ఈరోజైతే మార్కెట్కి చాలా అంటే చాలా చాలా తక్కువగా అయితే కాయలు అయితే వచ్చినాయి. ఇక రేట్ విషయంలో పెద్ద మార్పులు ఏం జరగలేదు. నిన్నైతే ఈవినింగ్ వరకు చూసినాము, అప్డేట్ ఏం దొరకలేదు, అందుకనే వీడియో చేయలేకపోయాం. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు మొత్తం 9 టన్నులు మాత్రమే చీనికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేట్ల విషయానికి వస్తే ఈరోజు కూడా అంతే, 8,000, మధ్యస్థంగా 10,000, టాప్ ప్రైజ్ 15,000 పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. తోటల దగ్గర ఏమైనా విక్తా అంటే ఎవరైనా కానీ తెలిసిన వాళ్ళు కామెంట్ అయితే పెట్టండి, ఇంత రేటుతో విక్తున్నారు అని. ఇక వర్షాలు అయితే నిలబడడం అయితే జరిగింది. ఇక వెంటనే మనము ఒక ఫంగిసైడు, ఒక దోమ ఉండొచ్చు ఈ వర్షాలు పడడం వల్ల, ఒకటి దోమ మందు కలిపి కొట్టుకోవడం చాలా మంచిది. ఇక పురుగు ఏదన్నా ఉంటే మాత్రం కొట్టుకుంటే చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.